Hi friends, day ten అండి. నిన్న మార్నింగ్ ఈరోజు వెయిట్ ఎంత అన్నది చూద్దాం భాగ్య. దానికంటే ముందు నేను ఎలా ఫుడ్ అనేది ఫుడ్ డైట్ అనేది ఎట్లా మెయింటైన్ చేసినా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మార్నింగ్ వచ్చేసి ఏం తిన్నాం?
రవ్వ దోశ తిన్నాం,
మార్నింగ్ రవ్వ దోశ తిన్నాం. మధ్యాహ్నం వచ్చేసి రాజ్మా సలాడ్ తిన్నాం.
సలాడ్
ఈవినింగ్ వచ్చేసి
ఏం తిన్నాం? పపాయ తిన్నాం, ఇంకా మ్యాంగో.
పప్పాయ మ్యాంగో తిన్నాం అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్కి. దాని తర్వాత సిక్స్ థర్టీకి మేము మార్కెట్కి వెళ్ళినాం. మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ పనసకాయ కనబడ్డది. సో టెంప్ట్ అయినాం. పనసకాయ ఒక పన్నెండు పీస్ వంద రూపాయలకి హాఫ్ కేజీ వచ్చింది. హాఫ్ కేజీ తిన్నాము. చూద్దాం ఈరోజు వెయిట్ అనేది ఏమైనా ఇంక్రీజ్ అయిందా, లేకపోతే మెయింటైన్ అయిందా, లేకపోతే తగ్గిందా అనేది చూద్దాం.
నిన్న నైంటీ పాయింట్ ఎయిట్ కదా,
నిన్న నైంటీ పాయింట్ ఎయిటా?
ఈరోజు డేట్ ఎంత ఉంది?
మళ్ళీ దిగెక్కు. నా ఈరోజు కూడా నైంటీ పాయింట్ ఎయిటే ఉందండి. మెయింటైన్ అయింది వెయిట్ అనేది. ఇంకోసారి ఎక్కుతుంది చూద్దాం. మన నైంటీ పాయింట్ ఫోర్కి నైంటీ పాయింట్ ఎయిట్కి ఫ్లక్చువేట్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి నైంటీ పాయింట్ ఫోర్ ఉంది. సో నైంటీ పాయింట్ ఫోర్ అనుకుందాం ఈరోజు. సో నైంటీ పాయింట్ ఎయిట్ నుంచి నైంటీ పాయింట్ ఫోర్కి వచ్చింది. అరౌండ్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గింది. సో ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది,
కానీ స్లో ఉంది.
స్లో ఉంది, కానీ అయితే వెయిట్ అయితే తగ్గుతుంది. మళ్ళీ ఎక్కింది చూడండి, నైంటీ పాయింట్ ఫోరే ఉంది. సో వెయిట్ వచ్చేసి నైంటీ పాయింట్ ఫోరే. ఇప్పుడు నా వెయిట్ ఎంత ఉన్నదో చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాం ఎంత ఉన్నారు ఏంటి అన్నది. ఈరోజు నేను పనసంలో గట్టిగా తిన్నారు, చూద్దాం. ఫ్లక్చువేట్ అవుతుందండి వెయిట్, ఇంకా కాన్స్టెంట్గా లేదు, అసలు ఆగట్లేదు ఇంకా. One forty point seven five ఉన్నారండి. సారీ, ఫ్లక్చువేట్ అవుతుంది ఇంకాను.
ఇంకోసారి చేస్తాం.
నన్ను మళ్ళీ ఒక దిగి ఎక్కుతారు. ఎంత ఉన్నారు? వన్ ఫ్లక్చువేట్ అవుతుందండి ఇంకా.
ఫ్రెండ్స్ చూడండి, one forty one point three ఉన్నారు, త్రీ జీరో. అంటే నిన్న వన్ ఫార్టీ నిన్న one forty one point four five ఉన్నారు, ఈరోజు one forty one point three zero ఉన్నారు. అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ తగ్గారు. సో అంత ఎక్కువ ఏం తగ్గలేదు, తక్కువనే తగ్గారు ఈరోజు. ఎందుకంటే చెప్పాం కదా, నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు పనస కనిపించినాయి, ఇంకా అవి తిన్నాము, అంతే చూపిస్తుంది. సో ఇదండి ఈరోజు మా వెయిట్ అప్డేట్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ లైక్ అయితే ఇవ్వండి, చూసి వెళ్ళిపోకుండా. మీ లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తారు కదా మన వీడియోస్కి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మన వీడియోస్ని, ఎవరైనా డైట్ చేయాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుందండి, ఎలా చేయాలి ఏంటి అన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం రేపు. ఓకేనా, బాయ్ బాయ్.